వికారాబాద్ కాన్స్టిట్యున్సీకి, పరిగి కాన్స్టిట్యున్సీకి, షాద్నగర్ కాన్స్టిట్యున్సీకి పోవాలంటే కూడా మన తాండూరు వాళ్ళు కానీ, మన అక్కడ నుంచి కర్ణాటక నుంచి వచ్చే వాళ్ళు కానీ వికారాబాద్ నుంచి మన పరిగి పట్టణం గుండానే వాళ్ళు షాద్నగర్కి ఎయిర్పోర్ట్ కూడా వెళ్ళడానికి వీలవుతుంది. ఇది నాలుగు లైన్ల రహదారి శాంక్షన్ కావడం జరిగింది. అదేవిధంగా ఈ నాలుగు లైన్ల రహదారికి ఇంకొక ముఖ్యమైన రహదారి ఏంటంటే మన సైదుపల్లి దగ్గర అక్కడ నుంచి లెఫ్ట్ సైడ్ మనకు స్పెషల్ రోడ్ ఒకటి ఎయిర్పోర్ట్ పోవడానికి కేవలం నలభై నిమిషాల్లోనే ఎయిర్పోర్ట్ పోవడానికి ఒక రేడియల్ రోడ్ ఆరు వేల కోట్లతో ఆరు లైన్ల రహదారి శాంక్షన్ అయింది. మన యొక్క ఏదైతే సైదుపల్లి ఉందో సైదుపల్లి ప్రాంతం నుంచి మంచి ఒక సర్కిల్ లాగా వస్తుంది. అక్కడ ఆ సర్కిల్ నుంచి మనం బ్రిడ్జ్ మీదకి ఎక్కి ఎయిర్పోర్ట్ పోవాలంటే కేవలం నలభై నిమిషాలు అవుటర్ రింగ్ రోడ్ ఎక్కుతాం. అదేవిధంగా రైట్ సైడ్ పోతామంటే గూడూరు మీదకి వెళ్ళి మన ఏదైతే అనంతరెడ్డిపల్లి మన దిర్సంపల్లి పక్కన ఉంది, అక్కడ నుంచి బొమ్రస్పేట ఇండస్ట్రియల్ ఏరియాకి పోతాం మనం. అక్కడ నుంచి కోస్గికి పోతాం. మన కాన్స్టిట్యున్సీకి సంబంధించినటువంటి మన గండేడు, మమదాబాద్ మండలాల వాళ్ళు కూడా కోస్గికి ప్రయాణం చేస్తే అక్కడ నుంచి ఈ రోడ్డు మీద మన యొక్క సైద్పల్లి మీదకి వెళ్ళి అవుటర్ రింగ్ రోడ్ పోవడానికి వీలవుతుంది. ఈ యొక్క స్పెషల్ రేడియల్ రోడ్ ఏదైతే ఉందో అది మనకు చాలా రోడ్స్ కనెక్ట్ అవుతుంది. మనకు ఒకటి సైదుపల్లి దగ్గర కనెక్ట్ అవుతుంది, ఇంకోటి మైలారం గేట్ దగ్గర కూడా కనెక్ట్ అవుతుంది. మైలారం గేట్ దగ్గరకు వచ్చేస్తే కుల్కచర్ల వాసులు వాళ్ళు అవుటర్ రింగ్ రోడ్ వెళ్ళిపోవచ్చు. అదేవిధంగా అనంతరెడ్డిపల్లి గేట్ ఉంది, అనంతరెడ్డిపల్లి దిర్సంపల్లి దగ్గర, అక్కడ కూడా అది కనెక్ట్ అవుతుంది. కాబట్టి ఆ ప్రాంతం నుంచి ఎవరైతే వస్తారో దిర్సంపల్లి రూట్ లోపల దాదాపూర్ నుంచి వస్తారో వాళ్ళందరూ కూడా అక్కడి నుంచి ఆ రోడ్ ద్వారా ఎక్కడానికి వీలవుతుంది. సాల్విడోళ్ళు కూడా చాలా మంది ఆ రోడ్లో రావడానికి అవకాశం ఉంటుంది అన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ, ఈ విధంగా నేను గడ్సింగాపూర్ నుంచి రంగారెడ్డిపల్లి కూడా డబల్ రోడ్ శాంక్షన్ చేయించడం జరిగింది. దాని పనులు కూడా శరవేగంగా జరుగుతున్నాయి. మన కాన్స్టిట్యున్సీలో ఉన్న నాలుగు ఆర్ఎన్బి రోడ్లను టచ్ చేసుకుంటా ఈ రేడియల్ రోడ్ పోవడం మూలంగా మన ప్రాంతంలో ఉన్న ప్రజలందరూ కూడా హైదరాబాద్ పోవడానికి చాలా తక్కువ సమయంలో ఎలాంటి యాక్సిడెంట్స్ లేకుండా వీలవుతుంది. మీకు అందరు కూడా తెలుసు, అప్పా జంక్షన్ నుంచి మన్నెగూడ వరకు కూడా నాలుగు లైన్ల రహదారి, దాన్ని గ్రీన్ ట్రిబ్యునల్లో కోర్టు కేసులలో ఉంటే ఎంతో మంది మంత్రులు, ఎమ్మెల్యేలు పరిష్కారం చేయలేనటువంటి సమస్యను నేను ఎమ్మెల్యే అయిన తర్వాత దాన్ని పరిష్కారం చేసి ఆ రోడ్డు పనులు చాలా శరవేగంగా జరుగుతున్నాయి. ఆల్రెడీ మన లిమిట్లలో ఏదైతే ఉందో చిట్టెంపల్లి వరకు, మన్నెగూడ నుంచి చిట్టెంపల్లి వరకు కేవలం ఒక రెండు మూడు నెలలనే బీటీ రోడ్ వేపిస్తా అన్న విషయాన్ని కూడా మీకు అందరు కూడా తెలియజేస్తున్నా. కాబట్టి అభివృద్ధి పనులు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రెండేళ్లలో ఏం జరిగినాయని మీరు చూడండి, పదేళ్లలో బీఆర్ఎస్ గవర్నమెంట్ లోపల ఏం జరిగినాయని చూడండి. ఇప్పుడే మున్సిపల్ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ సైట్ కూడా పోయించినాం. ఎనిమిది కోట్ల రూపాయల దగ్గర దగ్గర ఖర్చు పెట్టి ఆల్రెడీ టెండర్స్ అయిపోయినాయి. ఈ పది పదిహేను రోజులలోనే ఆ బిల్డింగ్ పనులు కూడా స్టార్ట్ చేపిస్తాం. మీకు తెలుసు, పక్కనే ఉన్నటువంటి హాస్పిటల్ బిల్డింగ్ ఇరవై ఏడు కోట్ల రూపాయలు పెట్టి ఒక వారం పదిహేను రోజులల్లా దాని స్లాబ్ కూడా కొట్టిస్తున్నాం. సోమవారం రోజు దాని హాస్పిటల్ కమిటీ మీటింగ్ కూడా పెట్టినాం. మెడికల్ కాలేజ్కు అటాచ్మెంట్ తీసుకొచ్చిన దాన్ని రూరల్ హెల్త్ సెంటర్ కింద పెడుతున్నాం. మెడికల్ కాలేజీలో ఉండే ప్రొఫెసర్స్ అంతా వచ్చి మన పరిగిల వైద్యం చేయాలి, మన పరిగిల పేద ప్రజలందరూ కూడా వైద్యం చేయాలి. ఆ విధంగా నేను అటాచ్మెంట్ లెటర్ తీసుకొచ్చిన. మండే రోజు మీటింగ్ ఉంది. ఉదయం మీరు అందరూ కూడా వచ్చి సలహాలు, సూచనలు పుర ప్రముఖులంతా కూడా ఇవ్వాల్సిందిగా నేను ఆ కాలేజ్ ప్రిన్సిపాల్ కూడా రమ్మని చెప్పిన ఆయన కూడా వస్తున్నాడు అన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. గతం లోపల నేను ఎన్నికలకు ముందు వర్షం పడుతుండే నేను ఒక ఛత్రి పట్టుకొని మేము ఆ రోజు పంతులు కృష్ణ మేమంతా కూడా ఇక్కడ నిలబడడం, అశోక్ వీళ్ళంతా ఉంటుంది. అయితే ఆ రోజు వాన పడుతుంటే మాట ఇచ్చినాం, నన్ను ఎమ్మెల్యేగా గెలిపియండి, ఈ బ్రిడ్జి కట్టిస్తాను నేను మాట ఇచ్చిన. మీకు తెలుసు నా నాలుక మీదే మచ్చ ఉంది, కనబడుతుందా సార్? కాబట్టి మాట ఇచ్చినామంటే ఖచ్చితంగా పట్టు వదలని విక్రమార్కులాగా ఆ పనులను కూడా పూర్తి చేపిస్తా. కాబట్టి మీరు చూస్తుంటారు ఎట్లా అంటే అదృష్టం బాగుంటే నడిచొచ్చే కొడుకు పుడతారంటారు. అట్లా మనకు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మన ప్రాంతం నుంచి ఉండడం మూలంగా మనం ఏ పనైనా సరే అయిపోతుంది. కాబట్టి ప్రజలు కూడా మీరు ఈ జరగబోయేటటువంటి మున్సిపల్ ఎన్నిక లోపల చేతి గుర్తుకు ఓటేసి మేము అభ్యర్థి ఎవరు నిలబెట్టినా సరే, రిజర్వేషన్లు ఏమొచ్చినా సరే మా అభ్యర్థులకు ఓటేసి గెలిపిస్తే ఇంకా పెద్ద ఎత్తున అభివృద్ధి చేస్తామన్న విషయాన్ని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. మీ రామ్మోహన్ రెడ్డి, పరిగి ఎమ్మెల్యే.